హాయ్ అండి, welcome to my jo world. ఇక్కడైతే మా కోడలి పిల్లను మా అబ్బాయి అయితే ఎంత చక్కగా ఆడుకుంటున్నారో చూడండి. మా వాడైతే కుదురుగా ఒక్క దగ్గర కూడా కూర్చోడండి. అసలు ఇప్పటిదాకా ఆడుతూ ఉన్నాడు కదా, ఆడతాం అయిపోయింది, మళ్ళీ గదుల్లోకి అయితే వెళ్తున్నాడు. ఇలా పిల్లలకి నడక వచ్చి కొంచెం నుంచోవడం వచ్చిన దగ్గర నుంచి అయితే చాలా కేర్ఫుల్గా ఉండాలండి. నా లైఫ్లో నేను ఒకటైతే ఎక్స్పీరియన్స్ చేశాను. మా వాడు అల్లరి పనికి అయితే నాకు అసలు గుండె ఆగినంత పని అయిందండి. అదేంటో మీకు చెప్తాను. రోజు అయితే మా వాడిని ఎప్పుడు ఎత్తుకొనే నేను పనులు చేసుకుంటానండి. కాకపోతే ఒక్క పని దగ్గర మాత్రం వాడిని హాల్లో టీవీ ఆన్ చేసి వదిలిపెట్టి వెళ్తాను. అదేంటి అంటే రైస్ కుక్కర్ స్విచ్ ఆన్ చేయడం. ఆ కరెంట్ దగ్గరికి ఎందుకులే బాబునని చెప్పి వదిలిపెట్టి వెళ్ళానండి ఆ రోజు కూడా. కాకపోతే వాడు రోజులా టీవీ చూడకుండా నేను స్విచ్ చేసి వచ్చేలోపే పక్కనున్న రూమ్లోకి వెళ్ళి టక్కున డోర్ వేసేసుకున్నాడండి. అసలు కాళ్ళు చేతులు వణికిపోయినాయి, ఎంత భయపడ్డానోనండి. నాకైతే షివరింగ్ వచ్చేసింది అనమాట. మా వాడైతే బాగా ఏడుస్తున్నాడు. 10 to 15 minutes లోపలే ఉన్నాడండి. తర్వాత డోర్ పగలగొట్టి తర్వాత అయితే బాబుని బయటికి తీసుకొచ్చాము. అసలు వాడు బాగా ఏడ్చి వణికిపోతున్నాడు అనమాట. పిల్లలకి మాత్రం కొంచెం నడకొచ్చిన దగ్గర నుంచి మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇంకప్పటి నుంచి ఇప్పటిదాకా అయితే పని అయినా అవ్వకపోయినా కానీ ఆపేస్తాను, కానీ బాబుని మాత్రం ఒక్కరోజు కూడా ఒక్క నిమిషం కూడా వదిలిపెట్టి ఉండట్లేదు. ఈ పిల్లల్ని ఎప్పుడు కనిపెట్టుకుంటూనే ఉండాలి, ఎప్పుడు ఏం చేస్తారో తెలియదు.